రాజాధిరాజ రాజ మార్తాండ కర్ణాటాంధ్ర ఉత్కళ విజిగీష మనీష మూరు రాయల గంట ఆంధ్ర భోజ హజారా రామ హంపి విరూపాక్ష చరణ చారణ చక్రవర్తి దిగంత కీర్తి కవిరాజ కల్పక ఆశ్రిత పారిజాత రాజ కవీంద్ర నరసింహ కృష్ణరాయ రాజేంద్ర బహుపరా బహుపరా బహుపరా.
అదుగదుగో శ్రీకృష్ణదేవరాయల ప్రభువుల వారు వేంచేస్తున్నారు. విజయనగర సామ్రాజ్య చక్రవర్తులు, సమరాంగణ సాహితీ సార్వభౌములు శ్రీ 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 శ్రీకృష్ణదేవరాయల ప్రభువుల వారికి ప్రణామములు. స్వాగతం, సుస్వాగతం.
ఓ తెనాలి రామకృష్ణ కవీంద్రుల వందనం, అభివందనం. మీరు కుశలమేనా?
ప్రజల్ని కన్నబిడ్డల్లా పరిపాలించే తమరి పాలనలో మేము నిత్యము కుశలమే ప్రభు.
చాలా సంతోషం. ఈ మధ్య రాజకీయ కార్యకలాపాల వల్ల తీరిక దొరుకుటలేదు కవీంద్ర. ఇన్నాళ్లకు కాస్త సమయం చిక్కింది. కాస్త విశ్రాంతి కోసం ఇక్కడికి రావాల్సి వచ్చింది. <laughs> అందుకే మీకు కబురు పెట్టవలసి వచ్చింది.
ధన్యుడిని ప్రభు, ధన్యుడిని. తమరు ఏమీ అనుకోనంటే ఒక చిన్న విషయం అడగవచ్చునా ప్రభు?
అడగండి తెనాలి రామకృష్ణ కవి, సందేహం ఎందులకు?
తేజో విరాజితమైన తమరి ముఖబింబము ఈ మధ్యన ఎందుకో విచారవదనంతో కల తప్పినట్లుగా కనిపిస్తున్నది మహారాజా. కారణం తెలుసుకోవచ్చునా?
మాకు ప్రియమైన ఆప్తులు మీరు. ఆ కారణము మీకు కాక ఎవరితో చెప్పుకోగలం? తప్పకుండా తప్పకుండా చెప్తాను. మా ప్రియమిత్రుడు, మా సామంతరాజు హర్షవర్ధనుడు మీకు తెలుసు. దాయాదుల కుట్ర వల్ల సర్వస్వము కోల్పోయి రాజ్యభ్రష్టుడై భార్యా బిడ్డలతో పాటు కారడవుల్లో తలదాచుకుంటున్నట్లుగా తెలిసి వచ్చింది. <laughs> మా ప్రాణమిత్రుడై ఉండి కూడా అతనిని రక్షించుకోలేకపోతున్నామనే బాధ ఎక్కువ అవుతున్నది కవీంద్ర. పోనీ తగిన సైనిక చర్య చేపట్టి అతనిని కాపాడుకుందామంటే అతని ప్రాణములకు ఎక్కడ ముప్పు వస్తుందోనని ఆందోళనగా ఉన్నది. రామకృష్ణ, ఇదే మా మనోవ్యధకు కారణం.
చింతించకండి మహారాజా. అత్యంత శక్తి సంపన్నులైన తమరు కూడా తమ మిత్రుని కాపాడుకోలేకపోవడము కేవలము విధివైపరీత్యము. అలనాడు పాండవులంతటి మహాశక్తి స్వరూపులు కూడా తమ రాజ్య సర్వస్వము కోల్పోయి అడవుల పాలయ్యారు కదా స్వామి. విరాటరాజు పంచన చేరి కాలము గడిపారు. ఇది కూడా అంతే ప్రభు.
రంజన చెడి పాండవుల రిభంజనులై విరటు కొల్వు పాలై రకట సంజయ విధినే మల్దును కుంజరయూధంబు దోమకుత్తుకజొచ్చెన్. ఆ
కావున చింతించకండి మహారాజా. తగిన సమయం కలిసి వచ్చినప్పుడు తమరి సహాయంతో ఆ హర్షవర్ధనుడు తప్పక క్షేమంగా తమరి సన్నిధిని చేరుకోగలరు.
మీ మాటే నిజం కావాలి రామకృష్ణ కవి. హష్టదిగ్గజాల్లో మీరు మాకు ప్రత్యేకించి మాకు ఆప్తులు, సన్నిహితులు. <laughs> మీ సాన్నిహిత్యం మాకు ఎప్పుడూ మరింత ఉత్తేజాన్నిస్తుంది. అలసి సొలసిన మా మనసుకు మరింత సేద తీరుస్తుంది. అందుకోసమే మిమ్మల్ని ఈ సాయంత్రం వేళ ఈ ముగ్ధ మనోహరమైన తుంగభద్రా నదీ తీరానికి ఆహ్వానించాం.
ధన్యుణ్ణి మహారాజా, ధన్యుణ్ణి. నిరంతర రాజకీయ ఎత్తుగడలతో, రణతంత్ర భేరి నినాదాలతో, అరివీర భయంకర యుద్ధ పోరాటాలతో మునిగి తేలుతున్న తమరికి రవంత విశ్రాంతి కోసము అత్యంత మనోహరమైన ప్రకృతికి ఆటపాటైన ఈ నదీ తీరానికి రావడము అత్యంత ఆవశ్యకమే ప్రభు.
అవును కవీంద్ర, బాగా చెప్పారు. అన్నట్లు మేము ఇక్కడికి వస్తుండగా మా మదిలో ఒక అందమైన ఊహ మెదిలింది. అదే బలరాముడు సీత చూసి పక్కున నగియన్. <laughs> ఈ సమస్యను పూరించమని మా మనవి. రామకృష్ణ కవి, మరొక్కమారు బలరాముడు సీతను చూసి పక్కున నగియన్.
ఆహా, బలరాముడు సీతను చూసి ఫక్కున నవ్వెనా? ప్రభువులు వారు త్రేతాయుగానికి ద్వాపరయుగానికి ముడిపెట్టినారే. అయినా నా ప్రయత్నం చేస్తాను.
నలు పాయసమానిన కలుగుదురే పిల్లలంచు క్ష్మాసుత నవ్వల్ పొలమున దొరికెదరని ధీబలరాముడు సీతజూచి పక్కున నగియం. ఆ
భళా <laughs> రామకృష్ణ కవి, మీ బుద్ధి కుశలత అమోఘం, అమోఘం.
చాలా చక్కగా సమస్యను విప్పినారు. అన్నట్లు రామకృష్ణ, క్రితం నెలలో జరిగిన మన భువన విజయం సభలో మన దూర్జటి మహాకవి ఒక కొత్త కృతిని వినిపించినారు, గుర్తున్నదా? నిరంతరం మా మదిలో అదే కవిత మమ్మల్ని సదా ఆనందపరుస్తున్నది.
ప్రభు, అదే మన కోయవాడైన తిన్నడు శివభక్తుడైన ఘట్టము, అంతేనా ప్రభు?
అవును రామకృష్ణ, కారడవిలో ఏ దిక్కు లేకుండా పడి ఉన్న శివలింగాన్ని తిన్నడు తన పల్లెకు రమ్మని ప్రార్థించిన.